చెప్తా ఉన్నారండి, ఈయన మీద 6 కేసులు పెట్టారని. నేను చెప్పాను కోర్టు వారికి, ఈయన లక్కీ అండి, 6 కేసుల వరకే పెట్టారు ఈయన మీద. ప్రతి ఎమ్మెల్యే ఎంపీల మీద, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల మీద మినిమం ఒక 10-20 కేసులు పెట్టారు. ఈయన మీద ఇంకా తక్కువ పెట్టారని చెప్పడం జరిగింది. ఒక ఎఫ్ఐఆర్, ఇంకొక ఎఫ్ఐఆర్ 5 గంటల 5:30 గంటలకు ఒక రిపోర్ట్ ఇస్తే ఆ కేసు ప్రకారం ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలా? 5:30కి రిపోర్ట్ ఇస్తే 5:30కి రిజిస్టర్ చేస్తారు. ప్రిలిమినరీ ఎంక్వైరీ కూడా లేకుండా 173 క్లాస్ 3 ప్రకారం ఖచ్చితంగా హేట్ స్పీచ్ ఉంటే మీరు ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసి అప్పుడు రిజిస్టర్ చేయాలి కేసు. చట్టానికి తొంగలో దొక్కి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మాకు న్యాయస్థానమే మాకు రక్షణ. ఖచ్చితంగా న్యాయస్థానంలో మా బాధలు చెప్పుకుంటాం. న్యాయస్థానంలో తుది వరకు మేము పోరాడతాం.
సార్ సార్ సార్
ఏమ్మా
అతను ఎక్స్ ఎంపీ గారు బాధ్యత గల ఎంపీ అయినప్పటికీ కూడా పోలీసుల మీద దాడి చేసి అది జిల్లా పోలీస్ కార్యాలయం వచ్చి దాడి చేశారు అని చెప్పేసి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ గారు ప్రకటించారు.
ఆయన ప్రకటిస్తాడు బా.
అది ఆరోపణేమ్మా? దారికి అడ్డం నిలబడి అతన్ని నిరసన వ్యక్తం చేశాడా?
నిరసన వ్యక్తం చేస్తాడు.
పోలీసు వారిని కొట్టాడా? ఒక్కసారి ఆలోచించండి. దాడి చేశాడా? ఒక పార్టీ ఎంపీ సంగతి పక్కన పెట్టండి, ఒక పార్టీ కార్యకర్తగా, పార్టీ అభిమానిగా మా అధినాయకుడి కుటుంబాన్ని గురించి ఆ విధంగా మీరు పోస్టింగ్స్ పెడితే ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు. ఒక మనిషిగా, మానవుడిగా రియాక్ట్ కారా? మీరు కారా రియాక్ట్ కారా? బాధ్యత గల ఎక్స్ ఎంపీ అంటున్నారు. మీరు ఆ వీడియోలు చూస్తే మీరు కూడా రియాక్ట్ అవుతారు. మీరు అంతకన్నా అగ్రెసివ్గా రియాక్ట్ అవుతారు. ఆయన ఇంకా చాలా తక్కువ రియాక్ట్ అయినాడు. మానవత్వం ఉండేటువంటి ఎవడైనా ఇక్కడ మీకు ఆ పోస్టింగ్స్ ఒక్కసారి చూపిస్తా మీకు. ఏ మనిషి అయినా దీనికి రియాక్ట్ కాకపోతే చెప్పండి మీరు, మీలో ఎవరైనా ఆ పోస్టింగ్స్ రియాక్ట్ అవుతారా కారా? First is a human being, తర్వాత ఎంపీ, ఒక పార్టీ నమ్మినటువంటి కార్యకర్త అతను, ఒక పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎదిగినటువంటి ఒక నాయకుడు. వారి అధినాయకుడికి ఫ్యామిలీని గురించి, కుటుంబాన్ని గురించి ఇంత దారుణమైనటువంటి, ఇంత నీచమైనటువంటి పోస్టింగ్స్ మీ ఐటీడీపీలో పెట్టించి, విత్తనం వేసి పెంచి పోషించి ఒక విష వృక్షంగా తయారు చేసి మీకు ఎవరైతే వ్యతిరేకులో వాళ్ళ కుటుంబీకుల మీద, వాళ్ళ స్త్రీల మీద మీరు చేసే దౌర్జన్యం, దాష్టికం పైన దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా చూస్తున్నాడు. ఎంపీ ఏందండి ఎంపీ? మీకు చూపిస్తా, మీరు రియాక్ట్ అవుతారా కారా చూడండి. ఆయన రియాక్ట్ అయ్యి ఇప్పుడు చూపించారు కదా వీడియో, అతను తీసుకొస్తున్న కారుకు అడ్డం పోయినాడు.
ఇది తప్ప. ఖచ్చితంగా గోరంట్ల మాధవ్ చాలా చాలా తక్కువగా రియాక్ట్ అయినాడు. ఇంకెవరైనా కానీ ఉప్పు కారం తింటున్నాడు, గట్టిగా ఎక్కువ తింటున్నాడు, ఖచ్చితంగా ఇంకా అగ్రెసివ్గా రియాక్ట్ అయి ఉండేవాడు. Any questions?
Sir, మిగిలిన ఐదుగురు మీద కూడా సేమ్ సెక్షన్లో పెట్టారా?
అందరూ సేమ్ సెక్షన్స్ అండి, అందరూ same sections,
Same offence.
Same offence. ఒక 222 కేసు పెట్టాలంటే, బిఎన్ఎస్ కేసు పెట్టాలంటే ఎఫ్ఐఆర్ చేయడానికి లేదు, ఒక ప్రైవేట్ కంప్లైంట్ వేయాలా. అది కూడా ఆ ఆర్డినెన్స్ ప్రొమాల్గేట్ చేసిన ఆఫీసరు ప్రైవేట్ కంప్లైంట్ ఇవ్వాలా. మీరు పోలీస్ కేసు ఎట్ రిజిస్టర్ చేస్తారంటే గోరంట్ల మాధవ్ గారి మీద? అది కోర్టు వారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది.